ప్రీవియస్ క్లాస్లో మనం శాలరీ టేబుల్ అనేది కంప్లీట్ చేసుకున్నాము. కానీ మీకు ఆల్రెడీ చెప్పాను ట్యాక్స్ ఎలా యాడ్ చేయాలనేది సపరేట్ ఒక క్లాస్ తీసుకుంటాను అని. సో ఒకసారి చూద్దాం, ఎందుకంటే అక్కడైతే మీరు జస్ట్ నేర్చుకోవడానికని బేసిక్ ఫండమెంటల్స్ వాళ్ళకు ఈజీగా ఉండడానికని డైరెక్ట్గా నేను ఒక 5% ట్యాక్స్ తోటి చెప్పాను. Is equal to gross total అమౌంట్కి tax add అవుతుంది కాబట్టి మనం గ్రాస్ తీసుకొని ఎగ్జాంపుల్కి ఒక 5% అన్నట్టుగా చెప్పాను. అమౌంట్ కొంచెం చేంజ్ చేద్దాం. ఓకే, సో జనరల్గా అయితే ఏంటంటే ఇది డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, అంటే ఇన్కమ్ రేంజ్ని బట్టి మనకు ట్యాక్స్ అనేది యాడ్ అవుతుంది. ఇన్కమ్ రేంజ్ ఎలా ఉంటుంది సైడ్లో ఎక్కడైనా మనం ఎంటర్ చేసుకుందాము. సో ఎగ్జాంపుల్ 2025 అనుకుందాం, 25, 26 ఎక్సెట్రా. గవర్నమెంట్ రూల్స్ ప్రకారం జనరల్గా ఎలా ఉంటాయి ఎగ్జాంపుల్స్కి తీసుకుంటాను నేను కొన్ని. సో అప్ టు అంటే 0 to 4 lakhs అనుకుందాం. 4 lakhs వరకు మనకు ఇక్కడ ట్యాక్స్ రేట్ అనుకుందాం 0% ట్యాక్స్, అంటే అప్ టు 4 lakhs వరకు ఎలాంటి ట్యాక్స్ అనేది ఉండదు. సో 4 to shortcut అయినా మెన్షన్ చేసుకోండి, లేకపోతే లెటర్స్ అయినా టైప్ చేసుకోండి, మీ చాయిస్ అది. 4 to example ఒక 8 lakhs అనుకుందాం, ట్యాక్స్ ఒక 5% యాడ్ చేస్తున్నారు. సో అలాగే 8 lakhs to example ఒక 12 lakhs అనుకుందాం, ఒక 10% ట్యాక్స్ అనుకుందాం. Then next 12 to 16 lakhs ఓ 15% tax అనుకుందాం. Then 16 to 20 lakhs అనుకుందాం. ఎగ్జాంపుల్ ఒక 20% ట్యాక్స్. అలాగే 20 lakhs to 24 lakhs example ఒక 25% అనుకుందాం. 24 lakhs above, 24 or above ఎంత ఉన్నా సరే అది మనకు ఓ 30% ట్యాక్స్ పడుతుంది. సో దీనికి మనం క్యాలిక్యులేషన్ ఎలా అనేది ఒకసారి చూద్దాం. Example income range then tax rate ఏంటి అనేది.
సో ఇది జస్ట్ ఫర్ ప్రాక్టీస్, మీకు జస్ట్ ప్రాక్టీస్ చేసుకుంటారని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు ఫార్ములా ఏంటంటే ఈ ఫార్ములా ఆల్రెడీ మీకు గ్రేడ్లో నేను చెప్పాను, మార్క్స్ టేబుల్లో ఒకసారి మళ్ళీ చెక్ చేసుకోండి. రిజల్ట్ అండ్ గ్రేడ్ అని 2 ఫార్ములాస్ అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ if general function, if అంటే 2 ఆప్షన్స్ మనకు, ఇక్కడ మల్టిపుల్ ఆప్షన్స్ ఉన్నాయి మనకు. 0 tax and 5%, 10%, 15, 20, 25 and 30. Each and every cell అనేది మనం ఖచ్చితంగా మెన్షన్ చేయాలి. ఎగ్జాంపుల్గా ఇక్కడ మనకి is equal to if the value, which value, gross value. Gross value వచ్చి ఇక్కడ 1 month salary mention చేసాం, బట్ మనకు 12 మంత్స్గా ఉంటుంది. అంటే ఇన్కమ్ ఎలా ఉంటుంది ఫర్ యానం, సంవత్సరానికి ఒక సంవత్సరానికి 4 lakhs వరకు ఎర్న్ చేసే వాళ్ళు ఎలాంటి ట్యాక్స్ కట్టక్కర్లేదు. 4 lakhs నుంచి 8 lakhs earn చేసేవాళ్ళు 5% ట్యాక్స్ పడుతుంది. 8 to 12 lakhs ఉన్న వాళ్ళకు 10%, అంటే ఇది ఫర్ యానం ఇయర్లీ అనుకోవచ్చు, ఇది ఫర్ మంత్ కాదు, ఇది ఇయర్లీ. మరి ఇయర్లీ ఎలా క్యాలిక్యులేట్ అవుతుంది అంటే ఇక్కడ వచ్చిన గ్రాస్ని ఇంటూ మనం 12 చేయాల్సి ఉంటుంది. ఇంటూ 12 చేసి అప్పుడు అది ఏ రేంజ్లో ఉంది చెక్ చేసుకొని ఎగ్జాక్ట్లీ అదే ట్యాక్స్ అనేది మనం మెన్షన్ చేయాలి. సో డైరెక్ట్గా మనం ఇక్కడ ఇంకో సెల్ తీసుకోవాలి, గ్రాస్ ఇంటూ then 12 అని తీసుకోవాలి, మళ్ళీ ఆ రేంజ్ని బట్టి ట్యాక్స్ గెస్ చేయాలి, మళ్ళీ ట్యాక్స్ని తీసుకొని ఇదంతా ఒక 4-5 కాలమ్స్ అడిషనల్గా యాడ్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా మనం సింగిల్ ఫార్ములాలో మెన్షన్ చేస్తాము. ఆ సింగిల్ ఫార్ములా ఏంటి అనేది ఒకసారి చూద్దాం. Is equal to if, ఎక్కడి నుంచి తీసుకుంటున్నాం మనం, F2. So F2 తీసుకుంటున్నాం, బట్ ఈ రేంజ్ అనేది ఫర్ యానం అంటున్నాం, అంటే ఇయర్లీ కాబట్టి ఇంటూ 12. ఓకే, గ్రాస్ అంటే F2, ఆ F2ని మనము ఇంటూ 12 చేస్తున్నాం. ఇంటూ 12 చేసి అక్కడ ఏం అప్లై చేస్తున్నాం, ఎప్పటికైనా హయ్యర్ నుంచి రావాలి, తక్కువ నుంచి ఎక్కువ కాకుండా ఎక్కువ నుంచి తక్కువ. అదే గ్రేడ్ చెక్ చేయమని చెప్పాను కదా, అక్కడ మీకు వన్స్ అది ఈజీగా ఉంటుంది, ప్లస్ అర్థమవుతుంది. అక్కడ అర్థమైన తర్వాత మళ్ళీ ఇక్కడ ఇది చెక్ చేస్తే మీకు ఇంకా ఈజీగా అర్థమవుతుంది. సో అందుకని నేను ఫస్ట్ అది చెక్ చేయమంటున్నాను. సో హయ్యర్ నుంచి అంటే 24 lakhs ఉంది కదా ఇక్కడ, ఇది తీసుకుంటున్నాం మనం. 24 lakhs above ఉంటాయి, కామా. సో డైరెక్ట్ మెన్షన్ చేయాల్సి వస్తే ఇన్వర్టెడ్ కామాస్ ఇవ్వాలని చెప్పాను, బట్ ఇక్కడ మనకు సెల్ ఉంది. సో ఈ పర్టికులర్ సెల్ని నేను మెన్షన్ చేస్తున్నాను, M21 అని ఉంది. సో ఇదే రూల్ అందరికీ అప్లై చేయాలి కాబట్టి ఇక్కడ నేను డాలర్ అని తీసుకుంటున్నాను. ఎందుకు అనేది నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సింపుల్గా డాలర్ మెన్షన్ చేసుకోండి. Then comma, if the value F2 value into 12 అనేది మనకు 24 lakhs above ఉంటే, గ్రేటర్ దెన్ 24 lakhs ఉంటే మనకు 30% అంటే M21లో ఉన్న వాల్యూ పర్సంటేజ్ అనేది అప్లై అవ్వాలి. డన్. మళ్ళీ Condition if the value, which value F2 into 12 in case greater than 20 ఉంటే, అంటే 24 ఆల్రెడీ అప్లై చేసాం కాబట్టి సెకండ్ చాయిస్గా మనం 20 to 24 lakhs అని మెన్షన్ చేయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ ఆల్రెడీ కండిషన్ ఇచ్చాం కాబట్టి ఇక్కడ జస్ట్ 20 lakhs mention చేస్తే సరిపోతుంది. సో 20 lakhs above ఉంటే మనకు నెక్స్ట్ పర్సంటేజ్ ఏంటి, M20లో ఉన్న పర్సంటేజ్ అంటే 25 సేమ్ డాలర్, ఇది అప్లై అవ్వాలి. Then comma again if open bracket F2 into 12 greater than the next one ఏముంది, 20 lakhs అయిపోయింది, 16 lakhs. 16 lakhs above ఉంటే మళ్ళీ మనకు నెక్స్ట్ ఎంత, 20% అంటే M19లో ఉన్న వాల్యూ అప్లై అవ్వాలి. డాలర్ యాడ్ చేస్తున్నాను. Then comma if the value, which value, same F2లో into 12 greater than 12 lakhs ఉంటాయి, కామా నెక్స్ట్ అప్లై చేయాల్సింది ఏంటి, 15% M18, ఇక్కడ డాలర్స్ మెన్షన్ చేసుకోండి. Then comma if the value, which value, same F2 value greater than the next ఏంటి, 8 lakhs, comma so same మళ్ళీ నెక్స్ట్ వన్ తీసుకుంటున్నాం 10% సేమ్ డాలర్ యాడ్ చేద్దాం, కామా మళ్ళీ same if the value F2 value into 12 greater than 4 lakhs ఉంటాయి. ఓకే, then comma అంటే గ్రేటర్ దెన్ 4 lakhs అంటే 4 lakh అబోనే యాక్సెప్ట్ చేస్తుంది. ఇన్ కేస్ మనకు ఎగ్జాక్ట్లీ 4 lakh వచ్చినా కూడా కావాలి అనుకుంటే ఈక్వల్స్ టు మెన్షన్ చేసుకోవాలి, లేదంటే జస్ట్ వన్ డిజిట్ తక్కువైనా తీసుకోండి. మీకు అర్థమవుతుంది అనుకుంటున్నాను కాబట్టి నేను సింపుల్గా తీసుకుంటున్నాను 4 lakhs అని. Then next one 5% అంటే M16 same dollar add చేస్తున్నాను నేను. Then next one అంటే last one, if the value, which value, F2 value into 12 మంత్స్కి మనకు లెస్ దెన్ 4 lakhs ఉంటాయి అని గ్రేటర్ దెన్ తీసుకున్నాం. ఇక్కడ లెస్ దెన్ అంటే ఇంతకన్నా తక్కువ ఇంకేం లేదు, నెక్స్ట్ ఆప్షన్ లేదు కాబట్టి ఎంత ఉన్నా సరే మనకు నెక్స్ట్ అప్లై అవ్వాల్సింది ఏంటి, M15 అంటే 0%. ఓకే, సో ఇక్కడ వరకు తీసుకున్నాం మనం. సేమ్ ఎన్ని బ్రాకెట్స్ ఓపెన్ చేసామో అన్ని క్లోజ్ చేయాలి, బై మిస్టేక్లో అది ఎంటర్ పడ్డది. ఓకే, సి సో ఇక్కడ మనం డైరెక్ట్గా కూడా మెన్షన్ చేసుకోవచ్చు 0, 5, 10, 15 అని ఈ సెల్ ప్లేస్లో. బట్ గవర్నమెంట్ అనేది ఫిక్స్డ్గా పెట్టదు, చేంజ్ అవుతూ ఉంటుంది. 1 ఇయర్కో 2 ఇయర్స్కో అప్పుడప్పుడు వాళ్ళ ఒపీనియన్ మార్చుకుంటారు, జస్ట్ చేంజ్ చేస్తారు. కాబట్టి ఇక్కడ చేంజ్ చేస్తే సరిపోతుంది, ప్రతిసారి మీరు ఫార్ములా ఎంటర్ చేయాల్సిన అవసరం ఉండదని నేను సైడ్లో ఒక దగ్గర ఎంటర్ చేసి పెట్టాను. Then ఎన్ని కండిషన్స్ ఇచ్చామో సేమ్ అన్ని బ్రాకెట్స్ మనం ఓపెన్ చేసాం కాబట్టి క్లోజ్ చేసుకోవాలి. సింపుల్గా గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ వన్ బ్లాక్ కలర్లో వస్తుంది అది. సో లాస్ట్ బ్లాక్ వచ్చేంత వరకు ఎంటర్ చేసుకుంటూ వెళ్ళిపోండి, కౌంట్ చేస్తూ కూర్చోవాల్సిన అవసరం లేదు. సో ఇక్కడ వరకు ఎంటర్ చేస్తే మీకు ఏమవుతుంది అంటే పర్సంటేజ్ అక్కడ డిస్ప్లే అవుతుంది. బట్ మనకేం కావాలి, ఇయర్లీ ట్యాక్స్ పడకూడదు, ఈ 1 మంత్కే పడాలి, ట్యాక్స్ అనేది 1 మంత్కే రావాలి. బట్ ఇది ఫర్ యానమ్ అంటే జస్ట్ రేంజ్ తెలుసుకోవడానికి మాత్రమే మనం ఇంటూ 12 తీసుకున్నాం. సో మళ్ళీ అక్కడ పర్సంటేజ్ని బేస్ చేసుకొని మళ్ళీ మనకు 1 మంత్కే ట్యాక్స్ పడాలి. సో సింపుల్ ఏం చేయొచ్చు, ఇంటూ F2. So ఇక్కడ దాకా పర్సంటేజ్ వస్తుంది, మళ్ళీ దాన్ని మనం ఏం చేస్తాము, ఇంటూ F2 అంటాం. అంటే గ్రాస్ ఎక్కడ ఉందో అక్కడ జస్ట్ ఎంటర్ క్లిక్ చేసి డ్రాగ్ చేసుకోవచ్చు. Got it? So చూడండి, example is equal to gross into 12. మీకు అర్థం కావడానికి ఎంటర్ చేస్తున్నాను. 14 lakhs above వచ్చింది. 14 lakhs above అంటే ఇక్కడ ఎంత, 12 to 16, 15%. ఒకసారి చూద్దామా, is equal to F2 into 15%. Got it? 17,544 rupees exactly వచ్చింది కదా. ఇంకోటి ఏదైనా చెక్ చేద్దాం. 39 ఉంది, is equal to cell into 12. So ఇక్కడ ఎంత 4,73,000 రేంజ్ వచ్చింది కాబట్టి చూద్దాం. Is equal to 39 into range ఏముంది, 5%, 5% 1972. సి, సో శాలరీని బేస్ చేసుకొని సో ఫర్ యానిమ్ ఎంత అవుతుంది వచ్చేస్తుంది. సో ఆ రేంజ్ ఏంటి చెక్ చేసుకుంటుంది, ఆటోమేటిక్గా ఆ రేంజ్లో పర్సంటేజ్ ఏముంటుంది డైరెక్ట్గా మనకు ట్యాక్స్లో అమౌంట్ వచ్చేస్తుంది. క్లియర్? సో డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను. ఇన్కేస్ మళ్ళీ నెక్స్ట్ ఏమైనా పర్సంటేజ్ చేంజ్ అయినాయి, గవర్నమెంట్ చేంజ్ చేసింది పర్సంటేజ్ ఏదైనా అనుకుంటే డైరెక్ట్ ఇక్కడ 15 ఉంది, 12 చేసిందంటే ఇక్కడ చేంజ్ చేస్తే సరిపోతుంది, ఇక్కడ మొత్తం ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. నెక్స్ట్ మంత్లో మళ్ళీ మీరు శాలరీ ఎంటర్ చేస్తున్నారు, ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు కదా. బేసిక్ శాలరీ ఏంటి, వర్కింగ్ డేస్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అటెండెన్స్ షీట్ అనేది నేను నెక్స్ట్ క్లాస్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కొంచెం డిలే అయిపోయింది పర్సనల్ ప్రాబ్లం వల్ల. సో నెక్స్ట్ క్లాస్లో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను మళ్ళీ ఎక్సెల్ది కూడా. అటెండెన్స్ షీట్ నుంచి ఆటోమేటిక్గా బేసిక్ శాలరీ ఎలా కన్వర్ట్ అవుతుంది, సో అక్కడ నుంచి మళ్ళీ హెచ్ఆర్ఏటీఏ ఎలా వస్తాయి అనేది మళ్ళీ నేను నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ సింపుల్గా తీసుకుందాం, 65,000 సత్యకి నెక్స్ట్ మంత్లో పడుతున్నాయి అనుకుందాం. సి ఆటోమేటిక్గా ట్యాక్స్ వచ్చేసిందా. ఇంకో పర్సన్ 85,000 అనుకుందాం, 78,000 అనుకుందాం.
15,000 అనుకుందాం, 26,000 అనుకుందాం, 14,500, 10,000, 1,25,000. చూడండి ఆటోమేటిక్గా ఏమైంది, ఎక్కడైతే మనకు 4 lakhs below ఉన్నాయో అక్కడ ఆటోమేటిక్గా 0 ట్యాక్స్. సో అందుకని మీకు కొంచెం తక్కువ శాలరీ అనేది నేను మెన్షన్ చేసి చూపించాను. సో ఎక్కువ శాలరీస్ ఉన్నప్పుడు ఒక ఫర్ మంత్ ఒక 5 lakhs తీసుకుంటున్నారు చూడండి, హైయెస్ట్ యాడ్ అయిపోతుంది. Okay, C equals to gross into 12, 8 lakhs వచ్చింది. 8 lakhs above అంటే ఏముంది ట్యాక్స్ ఇక్కడ మనకు 8 to 12 10% add అయిపోతుంది. సో ఆటోమేటిక్గా clear. So that is tax.